దినమెల్లా దేవుని దయలో, దేవుని కృపలో మనల్ని కాచి కాపాడిన దేవుని స్తుతించి నిద్రపోయే ముందు ఈ వాక్య ధ్యానం చేసుకుని పడుకోండి.
నూట పదిహేనో కీర్తన పద్నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడింది, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవుని వాగ్దానాలు అద్భుతమైనవి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. నూట నలభై ఆరో కీర్తన ఆరు ఏడు వచనాలను మాట తప్పని వాడని, ఆయన అబద్ధమాడ జాలని వాడని హెబ్రీ పత్రిక ఆరు పద్దెనిమిదిలో ఆయన మాట ఇస్తే నెరవేర్చగల శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు. ఆదికాండం పద్దెనిమిది పద్నాలుగు వచనంలో. మరి సమస్తము ఎరిగిన దేవుడైన ప్రభు మిమ్మలను మీ పిల్లలను కూడా వృద్ధి పొందించాలని ఆశిస్తున్నాడా? అవును. అభివృద్ధి అందరికి ఇష్టమైనటువంటిది, ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటిది. వృద్ధి ఉండాలి, అభివృద్ధి పొందాలి, వర్ధిల్లాలి అంతే దేవుని చిత్తం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలలో మీరు వర్ధిల్లాలని, మీరు సౌఖ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన భక్తుని జీవితంలో నెరవేర్చబడాలి. మనందరి ప్రార్థన ఇదే. మనమంతా దేవునిలో స్థిరపడమే కాకుండా వృద్ధి చెందాలని కూడా ప్రభు కోరుతున్నాడు. గనుక అభివృద్ధిని కోరుకోవడం తప్పేం కాదు. అభివృద్ధిని గురించి బోధిస్తే ఏదో పాపంగా భావిస్తున్నారు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో యెహోషువతో దేవుడు అంటాడు, యెహోషువ, ఈ గ్రంథంలోని మాటలు నీ నోట ఉండాలి, నీ ధ్యానంలో ఉండాలి, నువ్వు వాటిని పాటించాలి. రాత్రింబగళ్ళు దాన్ని ధ్యానించి వాటిని నువ్వు పాటించినట్లయితే నేను నిన్ను అభివృద్ధి పరిచేదను. అంతేకాకుండా ఇంగ్లీష్లో రెండు మాటలు వాడాడు. You shall have success అన్నాడు, ప్రాస్పర్ అన్నాడు. దేవుని కోరిక తన ప్రజలు వృద్ధి చెందాలనే, దరిద్రులై నాశనమైపోవాలని దేవుడు కోరట్లా. మన ఆత్మీయ స్థితి మొట్టమొదటిగా ఎదగాలి. దేవునితో మనకున్న బాంధవ్యం, దేవునితో మనకున్న సత్సంబంధం, విశ్వాసంలో, ప్రార్థనలో, నిరీక్షణలో దేవునితో నడుస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆత్మీయంగా ఎదిగినట్టుగానే మీ ఆత్మీయ ఎదుగుదలతో పాటు అన్ని రంగాలలో మంచి విషయాల్లో మీరు వృద్ధి చెందుదురుగాక. మీరు అభివృద్ధి పొందాలని ప్రభు కోరుచున్నాడు. మరి ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. మీ అభివృద్ధిని ఇష్టపడినటువంటి సాతానుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఆ సాతాను ఏజెంట్లుగా ఎంతమంది ప్రయత్నించినా మీ అభివృద్ధిని ఎవరు అడ్డుకోలేరు. ఈ అభివృద్ధి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తే, ఆయన మిమ్మల్ని అభివృద్ధి పరచడం ప్రారంభిస్తే ఎవరు దాన్ని ఆపలేరు, ఎవరు సాధ్యమూ కాదు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో ఆయన ద్వారం తెరిస్తే దాన్ని మూయగలిగిన వారెవరు? ఆయన ద్వారము మూసివేస్తే దాన్ని తెరవగలిగిన వారెవరు? అంటే దేవుడు కనుక అభివృద్ధి పరచడం ప్రారంభిస్తే దాన్ని ఆపగలిగిన వారు ఎవరు లేరు. ప్రభు మిమ్మలను, మీ కుటుంబాలను ఆత్మీయంగాను ఆర్థికంగాను అన్ని రంగాల్లో మీరు వర్ధిల్లలాగున పరిశుద్ధాత్ముడు సాయం చేయాలని కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, అయ్యా, నీవిచ్చిన కృపావార్త, నీవిచ్చిన వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తుండగా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెదను అని మీరు చెప్పిన వాగ్దానం మా పట్ల నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ప్రభు, నీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరూ మా ఆత్మీయ ఎదుగుదలతో పాటు అన్ని రంగాల్లో మేము సౌఖ్యంగా ఉండి వర్ధిల్లులాగున ఇప్పుడే మీరు మాట సెలవిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు ఆజ్ఞాపిస్తే కార్యాలు జరుగుతాయి, మీరే ఆజ్ఞాపిస్తే అద్భుతాలు జరుగుతాయి. ప్రభు, నీ చిత్తం నెరవేర్చి మీ నామాన్ని ఘనపరుచుకునండి. మా ప్రయత్నములు ఫలించులాగున మీరు ఆజ్ఞాపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ రాత్రి నెమ్మదితో పండుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచి వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తములో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారు లేచి కృపను మాకిమ్మని.
ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తున్న ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఫలించి అభివృద్ధి పొంది నీ రాజ్య విస్తరణలో వారందరినీ ఒక సాధనాలుగా వాడుకునండి. మీ నామమును ఘనత చివరిగా నిలబెట్టి నీ సాక్షులుగా వర్ధిల్ల చేసి బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. వాగ్దానం విన్నాక ఆమేన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేరవేయండి.
Good night. God bless you.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొనుట వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, బీదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారము అందించడం జరుగుచున్నది. రెండవది, సువార్త జరుగుచున్నది, ఆత్మలు రక్షించబడుచున్నాయి. మనము సబ్స్క్రైబ్ చేసుకొనుట ద్వారా అందరికీ సహాయం చేస్తున్నవారమవుతున్నాము. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.